జనసేనకు సంబంధించి ముఖ్య నాయకుడు పవన్ కళ్యాణ్ సోదరుడు ఎమ్మెల్సీ నాగబాబు గారు రెండు రోజుల నుంచి ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విశాఖపట్నంలో పర్యటిస్తూ జనసేనకు సంబంధించిన కార్యకర్తలతో సమావేశంలో పాల్గొంటూ ఆయన ప్రసంగిస్తున్నాడు. నిన్నటి నుంచి ఈరోజు ఉదయం వరకు కూడా ఆయన ప్రసంగాలన్నీ విన్న తర్వాత జనసేన అనేటువంటి పార్టీ ఒక రాజకీయ పార్టీనా అనేటువంటి ఎలాంటి సంకోచం లేకుండా నాకు ప్రశ్నగా మిగులుతుంది. ఒకవేళ ఎవరైనా జనసేన కార్యకర్తలు కానీ, జనసేన అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ కొంచెం ఇబ్బంది కలిగినా మీరు బాగా ఆలోచించండి. ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలు చూసిన తర్వాత జనసేన పార్టీని ఒక రాజకీయ పార్టీగా మనం ఎలా ఆమోదిస్తాం, ఎలా అంగీకరిస్తాం అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎందుకంటే నిన్నటి నుంచి నాగబాబు గారు కార్యకర్తలతో మాట్లాడుతున్నటువంటి మాటలేంది? ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము, కాబట్టి కూటమిగా పోతేనే మనకు అవకాశం వచ్చింది, ఈ అవకాశం చెడగొట్టుకోకూడదు. ఎవరన్నా వ్యక్తిగతంగా ఒకరో ఇద్దరు ఇబ్బందులు పడితే అలాంటి వాళ్ళ గురించి మేము ఆలోచించము. ప్రతి ఒక్కరు కూడా అంతిమంగా పవన్ కళ్యాణ్ కోసం మాత్రమే పనిచేయాలి, వేరే ఆలోచన ఉండకూడదు. కూటమిలో చాలా ఇబ్బందులు ఉంటాయి, ఇబ్బందులు ఉన్నా కూడా వాటంటిని ఓర్చుకోగలిగి ఉంటేనే ఉండండి అనే విధంగా మాట్లాడుతున్నాడు. ఇంకా నాగబాబు గారు మాట్లాడుతూ ఈ కూటమి ఏర్పడే ముందు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ చాలా చాలా ఆలోచించి ఒక గట్టి దృఢమైనటువంటి నిర్ణయం తీసుకో జరిగింది. ఈ నిర్ణయం అనేది ఈ ఒక రోజుకో, ఈ ఒక సంవత్సరానికో, లేదు ఈ ఐదు సంవత్సరాలకు కాదు, ఇంకా రాబోయే ఇరవై సంవత్సరాల పాటు ఈ నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాల్సిందే, వేరే ఆప్షనే లేదు అనే విధంగా నాగబాబు గారు మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు మాట్లాడాల్సింది వచ్చింది ఇక్కడ? వాస్తవంగా ఏదైనా ఒక రాజకీయ పార్టీ సొంతగా వెళ్ళే రాజకీయ శక్తి లేనప్పుడు కూటమిగా పోవచ్చు, తప్పేం లేదు. కూటమిగా పోయినా ఆ పార్టీకంటూ ఎన్నికలకు ముందు సంబంధించి ఒకటో రెండో హామీలో, మేనిఫెస్టోనో లేదు వాళ్ళ పార్టీకి సంబంధించిన విధి విధానాలు ప్రజలకు సంబంధించి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు కూడా ఎలక్షన్స్కి ముందు ఒకవేళ కూటమిగా ఉన్నా వాళ్ళ మేనిఫెస్టోలో ప్రత్యేకంగా జనసేనకు సంబంధించి పొందుపరచకపోయినా ఆయన పదే పదే చెప్పినటువంటి మాట ఏంది? ప్రతి నియోజకవర్గంలో ఒక ఐదు వందల మంది కార్యకర్తలకు ఒక పది లక్షల రూపాయలు ఇస్తే యువతకు ఉపాధి జరుగుతుంది, అది మా పార్టీ యొక్క ముఖ్య ఆలోచన అన్నాడు. ఈ సంవత్సర కాలంలో ఆలోచన ఏమైనా చేసిండ్రా? అది నెరవేరిందే. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు ఎన్నికలకు ముందు? ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల గురించిండు, శాంతి భద్రతలు లేవన్నాడు, మహిళలు బాలికలకు స్వేచ్ఛ లేదన్నాడు, కల్తీ మద్యం జరుగుతుంది అన్నాడు, లక్షల కోట్ల అప్పు చేస్తున్నారన్నారు, అవినీతి చేస్తున్నారన్నారు, ఫైనల్గా చెప్పాలంటే రాజ్యాంగం అనేది లేదు అన్నాడు.
కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అంటే ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత ఆలోచనలే కదా. సరే, తెలుగుదేశం అంటే రాజకీయంగా చాలా రోజుల మించున్నది, రాజకీయంగా చాలా మాటలు మాట్లాడుతారు, వాళ్ళకి పెద్ద విలువ కూడా లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చినాడు కాబట్టి ఈ ప్రశ్నలు మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఈ చెప్పిన అంశాల్లో ఏవైనా ఈ కూటమి అధికారంలోకి వచ్చినటువంటి ఈ సంవత్సరం రోజుల్లో ఎక్కడన్నా అమలవుతున్నాయా? రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా? ఒకవేళ శాంతి భద్రతలే ఉంటే రాష్ట్రంలో ప్రతి రెండు రోజులకు ఒకపారి మహిళలకు, అమ్మాయిలకు సంబంధించిన అఘాయిత్యాలు కానీ, అత్యాచారాలు కానీ, హత్యలు కానీ ఎందుకు జరుగుతున్నాయి? ఇదే మనం ఉద్దేశపూర్వకంగా అంటున్నది కాదు, గణాంకాలతో సహా వివిధ మీడియాలలో వస్తున్నటువంటి పక్కా సమాచారం ఇది. అదేవిధంగా లిక్కర్ గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు జరిగే లిక్కరు కానీ ఈ విధానం కరెక్ట్గా ఉందే? షాపుల సంఖ్య పెంచడమే కాకుండా విపరీతంగా బెల్ట్ షాపులు పెట్టేసి తద్వారా ఒక్కొక్క బాటిల్ మీద ముప్పై నలభై రూపాయలు ఎక్కువ అమ్ముతున్నారే, ఆ డబ్బులు ఎవరికి పోతుంది? ఈ మధ్య కాలంలో పది రోజుల మించే పక్క రాష్ట్రంలో తయారవుతున్నటువంటి కల్తీ మద్యం తీసుకొచ్చి బెల్ట్ షాపులు అమ్ముతున్నారే, ఇది కల్తీ మద్యం కాదా? అప్పుల గురించి మాట్లాడుతున్నారే, దాదాపు పదమూడు నెలల్లోనే ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పులు చేసిందే. దీన్ని ఎట్లా చూడాలి అంటే గతంలో మీరు అధికారంలో లేనప్పుడు మేము అధికారంలోకి వస్తే వీటన్నింటినీ చేస్తాం, అది నా హామీ అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. వాటిలో ఏ ఒక్కటి కూడా కరెక్ట్గా కాలేదే, కరెక్ట్ కూడా కాదు, అసలు ఆ వైపు ఆలోచించట్లేదే. ఇలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జెండాను, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనను కార్యకర్తలు కూటమి కోసం కానీ పవన్ కళ్యాణ్ కోసం కానీ వేరే ఆలోచన లేకుండా ఎలా వాళ్ళు ముందుకు వెళ్ళగలగాలి? ఆ విధంగా పనిచేయాల్సిన అవసరం వాళ్ళకి ఏముంది? నాగబాబు గారు బాగా ఆలోచించుకోవాలి. ఇది ఓన్లీ ఒక కార్యకర్తల సమస్యే కాదు. జనసేన పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలో చాలామంది కూడా, ముఖ్యంగా మొన్న బొలిశెట్టి సత్యనారాయణ గారు గారు కూడా ఒక మాట అన్నాడు, కూటమిలో మాకు పెద్ద విలువ లేదు అన్నాడు. అంటే కార్యకర్తలు వాళ్ళకు సంబంధించిన కూటమిలో కొన్ని ఇబ్బందులు ఉంటే వాటిని ఒక పార్టీ అధ్యక్షులుగానో లేదా పార్టీలో ముఖ్య నాయకులుగానో నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఆ సమస్యను పరిష్కరించగలగాలి. అలా కాకుండా మీరు ఇలానే పోవాలి, సర్దుకుపోవాలి, వాళ్ళు ఏమన్నా పడి ఉండాలి, మేము చెప్పిందే వినాలి అంటే దీన్ని ఎవరన్నా ఒక రాజకీయ పార్టీ అంటారా? గతంలో పవన్ కళ్యాణ్ గారు చాలా మాటలు మాట్లాడింది చూసినాం. కేవలం కార్యకర్తల యొక్క మాట ప్రకారం, కార్యకర్తల విధి విధానాలకు వాళ్ళ ఆలోచనకు అనుగుణంగానే జనసేన పార్టీ ముందుకు పోతుందని చాలా సందర్భాల్లో అన్నాడు అధికారంలో లేనప్పుడు. కానీ ఈ మధ్య కాలంలో కూడా పవన్ కళ్యాణ్ గారు మన హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్లో భాగంగా ఒక ఛానల్తో మాట్లాడుతూ వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నకు బదులుగా పార్టీ అనేది నా ఆలోచనకు అనుగుణంగా నడుపుతుంది తప్పక ఎవరో ఒకరికి ఇద్దరు ఇబ్బంది కలిగితే అలాంటి వాళ్ళు పోవచ్చు, ఇబ్బంది పడుతున్న ఆ పార్టీలో ఉండాల్సిన అవసరం లేదని పరోక్షంగా బొలిశెట్టి సత్యనారాయణ ఎమ్మెల్యే గురించి మాట్లాడిండు. అంటే జనసేన పార్టీ ఏం ఆలోచిస్తుంది?
కార్యకర్తల యొక్క ఆలోచనలు, కార్యకర్తల యొక్క మనోభావాలు, నాయకుల యొక్క మనోభావాలు, వీటన్నింటిని ఏటిని పరిగణ పరిగణలోకి తీసుకోకుండా కేవలం అధికారంలో భాగస్వామ్యమైన ఇది ఇలానే కంటిన్యూ కావాలి, ఒంటరిగా పోతే రాజకీయంగా మనకు భవిష్యత్తు లేదు అనేటువంటి ఆలోచన చేస్తున్నారనేది ఎందుకు అనుకోకూడదు? క్లియర్గా అలానే అనుకుంటున్నారు, మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా పెద్ద మాటలు మాట్లాడారు ఎలక్షన్ ముందు. ఎలక్షన్ ముందు కూడా చాలామంది కార్యకర్తలు కూటమిగా కట్టేటప్పుడు చాలా రకాలైనటువంటి అనుమానాలు వచ్చినాయి, వాళ్ళు వ్యక్తం చేసిండ్రు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు అన్నటువంటి మాట ఏంది? మనం జనసేన పార్టీగా కూటమిలో తెలుగుదేశం కానీ BJP వెనకాల నడవట్లేదు, ఆ పార్టీలు పక్కన నడుస్తుండాం సమానంగా అన్నాడు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో గెలిచిన తర్వాత మాట మార్చిండు. కొన్ని సర్దుకుపోవాలి, చూసి చూడనట్టు పోవాలి, అసలు కొన్ని అంశాల పట్ల ఆయన మాట్లాడట్లేదు కూడా. ఈరోజు అదే పనిగా ఉత్తరాంధ్ర పోయినటువంటి నాగబాబు గారు కార్యకర్తలకు భరోసానివ్వాలి, కార్యకర్తలు నమ్మకం కలిగించాలి, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను తీర్చే విధంగా ప్రయత్నం చేయాలి. కానీ అలా కాకుండా ఏకపక్షంగా కేవలం పార్టీ పరంగా పార్టీ అధ్యక్షులను, పార్టీ ముఖ్య నాయకులను, మా సంబంధించిన పార్టీ కాబట్టి మేము చెప్పింది మాత్రమే మీరు వినాలి, మీ వ్యక్తిగత అజెండాలు, మీ యొక్క వ్యక్తిగత ఆలోచనలు ఇక్కడ పనికిరావు, మీ సలహాలు అంటే ఒక రాజకీయ పార్టీగా ఒక రాజకీయ పార్టీ మీద అభిమానం ఉన్నటువంటి కార్యకర్తలు వాళ్ళు ఎందుకు ఆ పార్టీకి అభిమానంగా ఉండాలి, ఆ పార్టీ కోసం పనిచేయాలి? మీరు అంటున్నారు ఎక్కడ ఎవరికి అర్థం కావట్లేదు ఒక లాజిక్. ఈ రాష్ట్రం బాగుండాలంటే కూటమి కట్టాలి, కూటమి ముందుకు పోవాలంటున్నారు. అది నిజమైతే ఈ సంవత్సరం కాలంలో జరిగినటువంటి పరిపాలన చూసిన తర్వాత కూడా అది నిజమని ఎవరైనా నమ్మగలుగుతారా? చాలా సందర్భాలు చెప్పినాం. ఎన్నికలకు ముందు మీరు చేసిన ఆరోపణలు కానీ అధికారంలోకి మీరు వచ్చిన తర్వాత వాటన్నింటినీ ఎక్కడ నిరూపించకపోగా ఆ పాలన కంటే ఈ పా ఈ పాలన అంతగా బాగుంది అనేటువంటి ఒపీనియన్ ఎక్కడ కనపడట్లేదే. మరి ఎందుకు కూటమి అవసరం? ఎందుకు కూటమి అవసరం అండి? అంటే కేవలం రాజకీయపరమైనటువంటి ఆలోచన నిర్ణయాలైనా, ఒంటరిగా పోతే గెలవలేము కాబట్టి రాజకీయంలో భాగస్వామ్యంగా మనకు రాజకీయ పార్టీ మనుగడ సాగించాలంటే కలిసికట్టుగానే ఉండాలనేటువంటి మీ యొక్క వ్యక్తిగత అభిప్రాయమే తప్పక ఒక పార్టీగా కార్యకర్తల యొక్క మనోభావాలకు దగ్గరగా ఉన్నటువంటి ఆలోచనలు కావే అవన్నీ కూడా. కానీ నాగబాబు గారు ఏం మాట్లాడతారు? సరే, ప్రతిపక్ష నాయకుల గురించి, ప్రతిపక్ష పార్టీ గురించి రకరకాల మాట్లాడింది అనుకోండి. తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులతో మేము పార్టీ పెట్టుకోలేదు, కష్టపడినాము, ఇవన్నీ అంటున్నారు. ఓకే, చిరంజీవి అనేటువంటి ఒక వ్యక్తిగా లేకపోతే మీరు ఎవరో కూడా ఎవరికి తెలిసే అవకాశం లేదు, అది వాస్తవం కూడా. సరే, దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇలా ఒక రాజకీయ పార్టీని మీరు ఎలా నడప నడపగలగాలనుకుంటున్నారు? అలా నడిపే అవకాశం దీర్ఘకాలికంగా ఉంటుందే?
కార్యకర్తలకు విలువ లేనటువంటి వాళ్ళ యొక్క ఆలోచనలు పరిగణలేకి తీసుకోకుండా మీరు పార్టీని నడపాలనుకుంటుంటే అది సాధ్యమైతే నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ? ఫస్ట్ టైం చూస్తున్నాం అబ్బా. సరే, రాజకీయాలు అన్నాక ఓడొచ్చు, గెలవచ్చు, కూటమిలకు కట్టచ్చు, భాగస్వాములకు వెళ్ళొచ్చు, అధికారాన్ని పంచుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ కార్యకర్తలు అనేటువంటి వాళ్ళు మీరు మాట్లాడకూడదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు ఏమన్నారండి? ఈరోజు ఎమ్మెల్యేలో ఎంపీలుగా సీట్లు మనకు తక్కువ వస్తాయి, కానీ భవిష్యత్తులో జరగబోయే స్థానిక సంస్థలకు సంబంధించి కానీ నామినేటెడ్ పోస్టులకు కానీ సగానికి సగం మనకే వస్తాయన్నారు. కానీ ఈ మధ్యకాలంలో ప్రకటించినటువంటి నామినేటెడ్ పోస్టుల పరంగా తీసుకుంటే ఎక్కడున్నారు మీరు? అసలు ఎక్కడున్నారండి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అటు పక్కన పెడితే నాగబాబు గారు అంటున్నటువంటి మాటల్లో కూడా నమ్మకం కానీ విశ్వసనీయత కానీ ఎక్కడన్నా ఉందే? ఎంతసేపు ఉన్నా మనం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటకే కట్టుబడి ఉండాలి, సర్దుకొని పోవాలి. అలా సర్దుకొని పోని గుణంగిన ఉంటే రాజకీయాలు ఉండలేము అనేటువంటి మాట మాట్లాడుతున్నారే. ఇంకా నాగబాబు గారు ఇంకా ఒక మంచి మాట అన్నారు, నాకు పదవుల కంటే కూడా జనసేన కార్యకర్తగా లాస్ట్ చివరి బెంచ్లో కూర్చోవడానికి నేను సిద్ధమే అంటున్నారు. అవసరం మీకు ఉండిండొచ్చు, ఒక కుటుంబ సభ్యుడిగా మీ సోదరుడు మంచి కోరు, శ్రేయస్సు కోరు. కానీ కార్యకర్తలకు ఏం అవసరం ఉంటుంది? జనరల్గా ఏ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఏం ఆలోచిస్తారు? మన పార్టీకి సంబంధించి మన పార్టీ విధి విధానాలు బాగుంటే అధికారంలో అవకాశం వచ్చినప్పుడు తద్వారా పార్టీకి మన పార్టీ తరఫున మన పార్టీ నాయకుడు చేస్తున్న మంచి పనుల వల్ల మనకు జీవితంలో సమాజంలో మంచి పేరు ఉంటుంది. ఆ మంచి పేరు కోసం మనం కూడా భాగస్వామ్యంలో అయితే అనేటువంటి ఆలోచన కొందరు చేస్తారు. కొందరు వ్యక్తిగతంగా మనకేదన్నా జరుగుతుంది అనేటువంటి ఆలోచన చేసే వాళ్ళు ఉండొచ్చు. కొందరు లేదు, ఈ విధానాల వల్ల సమాజానికి ఉపయోగపడుతుంది కాబట్టి సమాజం కోసం పనిచేద్దాం అనేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ ఈ మూడింటికి సంబంధించి మీరు దాదాపుగా నైంటీ పర్సెంట్ వ్యక్తిగతపరమైనటువంటి ఆలోచనలే తప్పక ఈ మూడింటికి సంబంధించి ఎక్కడైనా మీరు ఆ స్కోప్ ఇస్తున్నారా? ఎక్కడ కనపడట్లేదే. మీరు ఏమంటున్నారు? పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ ఒక బలమైన నిర్ణయం తీసుకున్నారు. ఇంకా ఇరవై ఏళ్ళ పాటు కూటమిగా ఉంటుందని ఒప్పందం చేసుకున్నాము అని అంటున్నారు. ఓకే, రైట్. మీ వ్యక్తిగత స్వార్థాలకో, లోపల అందరు అనుకున్నట్టు ప్యాకేజీల కోసమో, రాజకీయ కారణాలతోనో మీరు ఒప్పందం చేసుకొని ఉండిండొచ్చు. అంటే ఇక్కడ కార్యకర్తలు మీరు ఎలా చేస్తున్నారు? జనసేన కార్యకర్తలు కాంట్రాక్ట్ బానిసలు అనుకుంటున్నారా? అంటే మీరు ఒప్పందం కుదుర్చుకొని ఆ ఒప్పందం ప్రకారం మీరు పనిచేయండి, నోరు మూసుకొని బానిసల్లాగా అనేటువంటి మాట అంటున్నారే, ఇది రాజకీయాలు సాధ్యమైతే చూసుకోవాలి మరి మీరు ఒకసారి. నాకైతే ఎక్కడైనా సంకోచంగానే ఇబ్బంది పడట్లేదు. జనసేన పార్టీ ఒక రాజకీయ పార్టీ కాదు, కేవలం కాంట్రాక్టుగా కార్యకర్తలను వాళ్ళ ఒప్పందంలో భాగంగా పనిచేసించేటువంటి ఒక కర్మాగార సంస్థగా భావించాల్సింది వస్తుంది. ఇది ఇది అందరూ బాగా ఆలోచించాలి, జనసేన కార్యకర్తలు కానీ నాయకులు కానీ. చూద్దాం వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారు.